오늘은 무슨 날입니까?
ఈరోజు ఏమిటి?
그래서 오늘 여러분과 더불어서 하나님의 축복과 안식일이라는 주제의 말씀을 가지고 하늘 백성된 자들로서의 어떤 하나의 그 표식으로서 귀한 이 안식일을 주셨다는 것을 오늘 한번 성경의 가르침을 통해서 살펴보는 시간을 갖도록 하겠습니다.
విశ్రాంతి దినము. కాబట్టి మనం దేవుని యొక్క ఆశీర్వాదము మరియు విశ్రాంతి దినము అనే అంశంతో దేవుని వాక్యములను అధ్యయనం చేయబోచున్నాము. ఈ అంశం ద్వారా దేవునికి మరియు తన ప్రజలకు మధ్యన ఒక గురుతుగా దేవుడు మనకు ఈ పరిశుద్ధ విశ్రాంతి దినమును ఇచ్చారనే అధ్యయనం చేయుటకు కొంత సమయం తీసుకుందాం.
밤마다 악몽에 시달린 사람이 있었다고 합니다.
ప్రతి రాత్రి పీడ కలలతో బాధపడే ఒక వ్యక్తి గురించి నేను మీకు చెప్తాను.
날마다 악몽에 시달리니까 몸은 이제 갈수록 축이 날 수밖에 없습니다.
అతడు ప్రతి రాత్రి ఒక పీడకల కనేవాడు కనుక అతడు అరుదుగా నిద్రపోయేవాడు మరియు సమయం గడిచే కొద్దీ అతని ఆరోగ్యం చెడిపోయెను.
주위의 모든 사람들에게 자신의 어떤 악몽에 대해서 얘기들을 나눠봐도 일단 신통한 어떤 대답을 얻지 못했습니다.
అతడు తన చుట్టూ ఉన్న ప్రజలకు ఆ పీడకల గురించి చెప్పినప్పటికీ అతడు పరిష్కారం కనుగొనలేకపోయాడు.
자, 이렇게 되다 보니까 이제 정신과 의사를 찾아가지 않을 수 없었습니다.
చివరగా అతను ఒక మానసిక వైద్యుడిని సందర్శించాడు.
내가 밤마다 악몽에 시달리는데 이 제발 좀 이 악몽에서 해방될 수 있도록 좀 도와주십시오 하고 이제 의사에게 자신의 그 악몽을 호소했습니다.
ప్రతి రాత్రి నేను పీడకలతో బాధపడుతున్నాను. దయచేసి నాకు సహాయం చేయండి, తద్వారా నేను ఈ పీడకలలను తప్పించుకోగలను. తనను నయం చేయమని వైద్యుడిని వేడుకున్నాడు.
의사가 무슨 내용인지 얘기를 해달라고 했습니다.
ఆ కల గురించి చెప్పుమని వైద్యుడు అడిగాడు.
그 사람이 이제 밤마다 꾸는 그 내용, 자신이 어떤 작은 방에 늘 갇혀있는 꿈을 꾼답니다.
ప్రతి రాత్రి తాను ఒక చిన్న గదిలో బంధించబడుచున్నట్లు కలలు కనేవాడని అతడు చెప్పాడు.
그 뭔가 경고판이 부착되어 있는 문이 있는 그 방에서 나오기 위해서 온갖 힘을 다 쓰면서 문을 밀어도 그 문은 꼼짝도 하지 않는다고 합니다.
ద్వారముపై హెచ్చరిక కలిగియున్న ఆ గది నుండి బయటకు వెళ్ళుటకు అతడు తన శక్తినంతా ఉపయోగించి తలుపును నెట్టాడు. కాని తలుపు ఏమాత్రం తెరుచుకోలేదు. రాత్రంతా అతడు తన శక్తినంతా ఖర్చు చేసి ఉదయాన్నే పలకరించేవాడు.
그래서 힘을 밤새도록 쓰다가 보면 이제 또 아침이 되고 잠을 또 설치게 되는 이런 내용이 계속 반복이 되더라고요.
ఇది ప్రతి రాత్రి కొనసాగెను కాబట్టి అతడు బాగా నిద్రపోలేకపోయాడు.
그래서 의사가 그 참 기이하다 하면서 이제 참 조금 전에 그 방에 뭔가 경고문 같은 것이 하나 붙어 있다고 하는데 그 내용이 도대체 뭡니까 하고 이제 물었습니다.
అప్పుడు వైద్యుడు అతన్ని, అది వింతగా ఉంది. ద్వారము వద్ద ఒక హెచ్చరిక ఉందని మీరు చెప్పారు. అది ఏమిటి?
물으니까 그 환자로 간 그 사람의 그 얘기가 문을 당기십시오라고 이렇게 적혀 있더라 합니다.
ఆ వ్యక్తి ఇలా చెప్పెను, ద్వారముపై హెచ్చరిక, లాగండి అని వ్రాయబడింది.
그러니 밤새도록 매일같이 문을 밀었으니 그 문이 열릴 턱이 있습니까?
అతడు ప్రతి రాత్రి తలుపు నెట్టినందున తలుపు తెరుచుకోలేదు.
예. 여러분 상당히 참 이상한 예화를 들었습니다만
ప్రతి ఒక్కరూ నేను మీకు ఒక వింతైన ఉదాహరణ చెప్పానని మీరు అనుకోవచ్చు, కాని అది కాదు.
결코 이상한 예화가 아닙니다. 여러분 성경 말씀에 기록된 말씀과 반대로 하게 되면 어떤 현상이 나오겠습니까?
ప్రజలు పరిశుద్ధ గ్రంథమునకు వ్యతిరేకమైన మార్గంలో చేసినట్లయితే వారికి ఏమి జరుగును?
그래서 오늘 여러분과 더불어서 하나님 주신 그 축복과 이 안식일에 대해서 한번 말씀 한번 생각해 보시면서 하나님 주신 성경에 기록되어 있는 그 말씀대로 우리가 행하게 될 때 과연 축복을 받을 수 있고 영원한 천국으로 들어갈 수 있는 하늘 성민이 될 수 있다는 것을 경의 가르침 속에서 발견해 보도록 합시다.
ఈరోజు రండి దేవుని యొక్క ఆశీర్వాదము మరియు విశ్రాంతి దినము గురించిన వాక్యములను ఆలోచిద్దాం మరియు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన వాక్యములను మనం గైకొన్నప్పుడు మనం ఆశీర్వాదాలు పొందుకుని నిత్య పరలోక రాజ్యంలో ప్రవేశించగలమనే పరిశుద్ధ గ్రంథపు బోధనలను కనుగొందాం. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినట్లుగా ఆ వాక్యములను మనం సాధన చేసినప్పుడు మనం పరలోకానికి వెళ్తాము.
누가복음 19장 10절의 말씀 함께 보겠습니다.
రండి లూకా 19వ అధ్యాయం 10వ వచనాన్ని చూద్దాం.
인자의 온 것은 했습니다.
మనుష్యకుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
여기서 인자는 예수님을 뜻한다는 걸 우리 모두가 또 잘 알고 있는 대목이죠.
ఇక్కడున్న మనుష్య కుమారుడు యేసు క్రీస్తును సూచిస్తారని మనందరికీ తెలుసు.
예수님께서 이 땅에 오신 그 이유와 목적은 뭐 때문에 오셨다고요?
యేసు ఈ భూమిపైకి రావడానికి కారణము మరియు ఉద్దేశ్యం ఏమిటి?
잃어버린 자를 찾고, 그 다음은요?
నశించిన దానిని వెదకి రక్షించుటకు.
예, 잃어버린 자를 찾아서 구원하러 이 땅에 오셨다고 하셨는데, 그렇다면 하나님께서 잃어버린 자가 도대체 이 지상세계 70억 인구 중에 누가 잃어버린 자냐는 것입니다.
నశించిన వాటిని వెదకి రక్షించుటకు తాను వచ్చానని దేవుడు చెప్పారు. అయితే 7 బిలియన్ల ప్రపంచ ప్రజలలో కెల్లా నశించినవారు ఎవరు?
누구를 하나님께서 찾아서 이 땅까지 오시게 됐는지를 요한복음 우리 4장을 통해서 함께 보도록 하겠습니다.
యోహాను సువార్త 4వ అధ్యాయం ద్వారా ఈ భూమిపైకి రావడం ద్వారా కూడా దేవుడు ఎవరిని వెదుకునో కనుగొందాం. రండి యోహాను 4వ అధ్యాయం 23వ వచనం చూద్దాం.
요한복음 4장 23절의 말씀 보시면, 아버지께 참으로 예배하는 자들은 신령과 진정으로 예배할 때가 오나니 곧 이때라.
అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావలెనని తండ్రి కోరుచున్నాడు.
아버지께서 이렇게 자기에게 예배하는 자들을 어떻게 하신다고요? 자, 이렇게 예배하는 이 사람들을 찾아서 구원하러 이 땅에 오셨습니다.
ఈ విధంగా ఆరాధించే ప్రజలను వెదుకుటకు దేవుడు భూమిపైకి వచ్చారు.
자, 그렇다면 진리로 예배하는 자들은 과연 어떤 자들인가?
అయితే దేవుడిని సత్యంతో ఎవరు ఆరాధిస్తారు?
요한복음 우리 17장으로 말씀을 옮겨보도록 합시다.
రండి యోహాను 17వ అధ్యాయం 14వ వచనము వద్దకు వెళ్దాం.
14절입니다. 내가 아버지의 말씀을 저희에게 주었사오매 세상이 저희를 미워하였사오니 이는 내가 세상에 속하지 아니함 같이 저희도 세상에 속하지 아니함을 인함이니이다.
వారికి నీ వాక్యమిచ్చియున్నాను. నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును. నీవు లోకములో నుండి వారిని తీసుకుని పొమ్మని నేను ప్రార్థించుటలేదు గాని దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను.
내가 비옵는 것은 저희를 세상에서 데려가시기 위함이 아니요 오직 악에 빠지지 않게 보존하기를 위함이니이다.
నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు.
내가 세상에 속하지 아니함 같이 저희도 세상에 속하지 아니하였사오니 저희를 진리로 거룩하게 하옵소서.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే.
아버지의 말씀은 뭐라고 했습니까?
ఏమిటి? సత్యము. దేవుని వాక్యము సత్యము.
하나님의 말씀이 진리입니다.
పరిశుద్ధ గ్రంథం యొక్క 66 గ్రంథాలలోని దేవుని వాక్యములన్నీ సత్యము.
그렇다면 하나님의 말씀으로 기록되어 있는 66권의 성경 모든 말씀도 진리이시고 육체를 입고 이 땅에 오셔서 주신 모든 가르침의 말씀도 뭡니까?
మరియు దేవుడు శరీరధారిగా వచ్చి ఈ భూమిపైకి బోధించిన వాక్యములన్నీ కూడా సత్యము.
다 진리입니다. 이 진리로서 하늘 아버지께 예배하고 있는 것이 과연 어떤 것인가?
అయితే మనమెలా సత్యముతో పరలోక తండ్రిని మరియు తల్లిని ఆరాధించగలము?
예배라는 우리 단어를 놓고 살펴바라보게 되면
ఆరాధనకు సంబంధించి పరిశుద్ధ గ్రంథంలో నమోదు చేయబడిన విశ్రాంతి దినము గురించి మనం అధ్యయనం చేయవలెను.
성경 속에 기록되어 있는 안식일 예배를 우리가 또 살필 수 있겠습니다. 안식일 예배는 매주마다 7일마다 늘 행하는 예배이기 때문에 성경에 기록되어 있는 공식적인 예배 중에서 가장 많이 드릴 수 있는 그런 예배라고 이렇게 볼 수가 있겠죠.
విశ్రాంతి దినము ప్రతి ఏడవ దినము వచ్చును కనుక పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన అధికారిక ఆరాధన సేవలలో విశ్రాంతి దినము అనునది చాలా తరచుగా జరిగే ఆరాధన సేవ.
또 오늘날 하나님께서 정해주신 이 안식일 예배, 이 진리를 가지고 아버지께 예배하는 자를 하나님께서 찾는다고 하셨고, 그런 사람들을 잃어버리기 때문에 그런 사람들을 찾기 위해서 하나님은 이 땅에 오셨다고 했습니다.
విశ్రాంతి దినపు ఆరాధన సేవ దేవుని చేత నియమించబడెను. ఈ సత్యమైన విశ్రాంతి దినముతో తనను ఆరాధించువారిని దేవుడు వెదకును. దేవుడు అలాంటి ప్రజలను కోల్పోయినందున వారిని వెదుకుటకు ఆయన ఈ భూమిపైకి వచ్చారు.
그리고 히브리 9장 27절에도 그런 사람들을 찾기 위해서 두 번째 이 땅에 오셨다고 되어 있지 않습니까?
హెబ్రీయులు 9వ అధ్యాయం 27వ వచనంలో ఆ ప్రజలను వెదకుటకు ఆయన రెండవసారి ప్రత్యక్షమగునని వ్రాయబడెను.
자, 그렇다면 진리 중에서 안식일 예배를 통해서 이것이 과연 어떻게 하나님의 그 사랑으로 주어진 진리일까?
సత్యములలో కెల్లా విశ్రాంతి దినము దేవుని ప్రేమతో ఇవ్వబడిన సత్యము ఎలా కాగలదు?
우리 오늘 그러한 내용을 성경 속에서 찾아보도록 하겠습니다.
రండి దానిని పరిశుద్ధ గ్రంథం ద్వారా కనుగొందాం.
출애굽기 20장 8절의 말씀,
రండి నిర్గమకాండము 20వ అధ్యాయం 8వ వచనము చూద్దాం.
안식일을 기억하여 어떻게 하라고요?
విశ్రాంతి దినమును ఏమి చేయవలెను?
자, 누가 주신 말씀입니까?
పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము.
하나님께서 이와 같이 명하시고 하나님께서 이와 같이 예배를 하라고 신령과 진정으로 예배하는 방법을 하나님께서 알려주셨고 명해 놓으셨습니다.
దీనిని ఎవరు ఆజ్ఞాపించారు? దేవుడు దీనిని ఆజ్ఞాపించారు మరియు దేవుడిని ఆత్మతోను సత్యముతోను ఆరాధించే మార్గాన్ని మనకు తెలియజేశారు.
안식일을 기억하여 거룩히 지키라.
విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము.
기억만 해서도 안 되고 그날을 거룩되게 할 것이고 그날을 반드시 규례로서 지키는 이와 같은 계명이 되어야 된다는 사실을 우리에게 또 일깨워 주신 날 아니겠습니까?
మనం దానిని కేవలం జ్ఞాపకముంచుకొనక దేవుని నియమం వలె దానిని పరిశుద్ధంగా ఆచరించవలెను. విశ్రాంతి దినము గురించిన దేవుని ఆజ్ఞను గైకొనేలా దేవుడు మనలను మేల్కొల్పారు. మనం దానిని కేవలం జ్ఞాపకముంచుకొనక దేవుని నియమం వలె దానిని పరిశుద్ధంగా ఆచరించవలెను.
그 이유에 대해서 우리 9절에 엿새 동안은 힘써 네 모든 일을 행할 것이나 제7일은 너희 하나님 여호와의 안식일인즉 너나 네 아들이나 네 딸이나 네 남종이나 네 여종이나 네 육축이 네 문 안에 유하는 백이라고 아무 일도 말라.
విశ్రాంతి దినము గురించిన దేవుని ఆజ్ఞను గైకొనేలా దేవుడు మనలను మేల్కొల్పారు. రండి 9వ వచనంలో దాని కారణాన్ని కనుగొందాం. 6 దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. ఏడవ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తెయైనను నీ దాసుడైనను నీ దాసియైనను నీ పశువైనను నీ ఇండ్లలోనున్న పరదేశీ అయినను ఏ పనియు చేయకూడదు.
이는 엿새 동안 나 여호와가 하늘과 땅과 바다와 그 가운데 모든 것을 만들고 제7일에 쉬었습니다.
6 దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి ఏడవ దినమున విశ్రమించెను.
그러므로 나 여호와가 안식일을 어떻게 했습니까?
అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాని పరిశుద్ధపరచెను.
이날은 하나님께서 약속한 복되게 하신 날, 거룩하게 하신 날이라고 했습니다.
ఆయన ఈ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచారని చెప్పారు.
여러분, 오늘날 우리 주위에 보면 일요일 예배하는 교회들이 많습니다.
మనం చుట్టూ చూసినప్పుడు అనేక సంఘాలు ఆదివారమందు ఆరాధించును. ఆదివారపు ఆరాధన అనగా దేవుణ్ణి ఆరాధించడం కాదు.
일요일 예배는 하나님께 드리는 예배가 아닙니다.
దేవుడిని ఆరాధించువారు ఖచ్చితంగా విశ్రాంతి దినమును ఆచరిస్తారు.
하나님께 예배하는 자들은 반드시 안식일을 지키는 것이 하나님께 올리는 올바른 예배 방법이라고 볼 수 있지 않습니까?
మరియు దేవుణ్ణి ఆరాధించుటకు అది సరియైన మార్గము.
자, 그렇다면 거기에 대한 우리 하나님의 그 최초의 그 뜻을 창세기 2장을 통해서 한번 살피도록 합시다.
ఆదికాండము 2వ అధ్యాయం ద్వారా విశ్రాంతి దినమందు దేవుని యొక్క మొదటి చిత్తాన్ని కనుగొందాం.
1절의 말씀,
ఆదికాండము 2వ అధ్యాయం 1వ వచనము.
천지와 만물이 다 이루며 하나님의 지으시던 일이 일곱째 날이 이를 때 마치고 그 지으시던 일이 다 함으로 일곱째 날에 어찌했다고 했습니까?
ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి ఆయన ఏమి చేసెను?
일곱째 날에 안식하셨다 했습니다.
తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను.
하나님께서 지으시던 모든 일이 일곱째 날에 마치고 그날을 하나님께서 복 주시는 날로 정하셨습니다.
దేవుడు తన సృష్టి కార్యమునంతా ఏడవ దినమందు ముగించారు మరియు ఏడవ దినమును ఆశీర్వదించారు. 3వ వచనము.
3절입니다. 하나님이 일곱째 날을 복주사 거룩하게 하셨으니 이는 하나님이 그 창조하시며 만드시던 모든 일을 마치시고 이날에 안식하셨습니다.
కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టియు సృజించి నట్టియు తన పని అంతటి నుండి విశ్రమించెను.
있습니다. 여러분, 이 안식일은 우리에게 하나님께서 축복 주시고 또 거룩되게 하시고 하늘 백성으로서 인정하시고 지키시는 그런 약속이 담겨 있는 진리입니다.
విశ్రాంతి దినము అనునది దేవుని యొక్క ఆశీర్వాదాలను కలిగియున్న సత్యము. ఈ దినమందు దేవుడు మనలను పరిశుద్ధపరుచును మరియు పరలోక ప్రజలుగా మనలను గుర్తించి మనపై ముద్ర వేయును.
이런 진리를 가지고 아버지께 예배하는 자를 하나님께서는 찾고 계신다라고 요한복음 4장에서 설명을 했습니다.
ఈ సత్యముతో తండ్రిని ఆరాధించువారిని దేవుడు వెదుకునని యోహాను సువార్త 4వ అధ్యాయము సెలవిస్తుంది. యోహాను 17వ అధ్యాయం, లూకా 19వ అధ్యాయం మరియు హెబ్రీయులు 9వ అధ్యాయం 28వ వచనపు వాక్యములన్నీ సత్యమును కలిగియుంటూ తండ్రిని ఆరాధించే అలాంటి పిల్లలను కనుగొనుటకు దేవుడు ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చారని సెలవిస్తున్నాయి.
요한복음 17장에 주신 말씀이나 누가복음 19장에 주신 말씀, 또 히브리 9장 28절에 주신 모든 말씀들이 하나님께서 육체를 입고 이 땅에 오신 것은 그런 자녀들을 찾기 위해서 이 땅까지 오셨다고 했습니다. 이런 진리를 가지고 아버지께 예배하는 자들을 찾고 계신다고 했습니다. 자, 지금 우리가 지키는 이 안식일은 누구에게 드리는 예배입니까?
ఈ విశ్రాంతి దినమందు మనం ఎవరిని ఆరాధిస్తున్నాము?
하나님께 드리는 예배입니다.
మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నాము. మనం ఈ విషయాలను భేదమించగలగాలి మరియు దానిని గ్రహించగలగాలి.
우리가 이런 것을 구분할 줄 알고 또 이해할 줄 아는 여러분과 제가 꼭 되셔야 되겠습니다. 자, 그렇다면 우리 창세기 2장을 통해서 바라볼 때 하나님께서는 일곱째 날이라는 날을 택해서 안식일로 정하시고 안식일을 10계명 가운데 네 번째 계명으로 안식일을 기억하여 거룩히 지키라는 분명한 하나님의 그 계명으로서 못 박아 놓으셨습니다.
మనం ఆదికాండము 2వ అధ్యాయమును చూసినప్పుడు దేవుడు 7వ దినమును విశ్రాంతి దినముగా ఉండుటకు నియమించారు. మరియు దేవుడు విశ్రాంతి దినమును 10 ఆజ్ఞలలో 4వ ఆజ్ఞగా ఉండేలా చేశారు. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకునుము. దేవుడు దానిని దేవుని యొక్క ఖచ్చితమైన ఆజ్ఞగా వ్రాశారు.
자, 그렇다면 일곱째 날은 현행 달력 상에는 요일 제도 속에서 어느 요일에 해당될까 하는 것이 또 우리가 꼭 알고 짚고 넘어가야 될 부분이라고 볼 수 있겠습니다.
అయితే మనం ఇప్పుడు ఉపయోగించే క్యాలెండర్లో వారంలో 7వ దినము ఏ దినమో మనం కనుగొనవలెను.
예, 우리 한번 그 문제에 대해서 누가복음 24장을 한번 열어보도록 합시다.
ఈ విషయం గురించి రండి లూకా 24వ అధ్యాయం వద్దకు వెళ్దాం. లూకా 24వ అధ్యాయం 1వ వచనము.
누가복음 24장 1절의 말씀 보시면 안식 후 첫날 새벽에 이 여자들이 그 예비한 향품을 가지고 무덤에 가서 돌이 무덤에서 흘려 옮겨온 것을 보고 들어가니 주 예수의 시체가 되지 아니하더라.
ఆదివారమున తెల్లవారుచుండగా ఆ సుతీలు తాము సిద్ధపరచిన సుగంధ ద్రవ్యములను తీసుకుని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొరలింపబడియుండుట చూచి లోపలికి వెళ్ళిరిగాని ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు.
이를 인하여 근심할 때에 문득 찬란한 옷을 입은 두 사람이 곁에 서더니 여자들이 두려워 얼굴을 땅에 대니 두 사람이 이르되 어찌하여 산자를 죽은 자 가운데서 찾느냐?
ఇందునుగూర్చి వారికేమియు తోచకయుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలువబడిరి. వారు భయపడి ముఖములను నేల మోపియుండగా వీరు, సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదకుచున్నారు?
여기 계시지 않고 살아나셨느니라. 갈릴리에 계실 때 너희에게 어떻게 말씀하신 것을 기억하라.
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచియున్నాడు. ఆయన ఇంక గలిలయలో ఉండినప్పుడు మనుష్యకుమారుడు పాపిష్టులైన మనుష్యుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసియున్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకునుడని వారితో అనిరి.
이르시기를 인자가 죄인의 손에 넘기워 십자가에 못 박히고 제3일에 어떻게 하신다고 했습니까? 다시 살아나야 하리라 하셨느니라 하고 했습니다. 살아나신, 즉 부활하신 날이 언제라고 했습니까?
యేసు మరలా లేచిన దినము ఎప్పుడు? ఆయన ఎప్పుడు పునరుత్థానమయ్యారు? అది వారంలో మొదటి రోజు కదా?
안식일 다음 날입니까? 몇째 날입니까? 안식일 날이 몇째 날이죠?
వారంలో ఏ రోజు విశ్రాంతి దినము? అది 7వ దినము.
그러니까 일곱째 날 다음 날은 무슨 날입니까? 첫째 날.
వారము అనగా 7 రోజుల చక్రము.
항상 일곱 날짜를 가지고 순환이 됩니다.
ఒకటవ దినము, రెండవ దినము, మూడవ దినము, నాలుగవ దినము, ఐదవ దినము, ఆరవ దినము మరియు ఏడవ దినము.
그래서 첫째 날, 둘째 날, 셋째 날, 넷째 날, 다섯째, 여섯째, 일곱째 날까지 가면 다시 또 첫째 날, 둘째 날로 돌아옵니다.
అప్పుడు అది మరలా ఒకటవ దినమునకు, రెండవ దినమునకు వచ్చును.
근데
మరియు వారంలో మొదటి దినమందు యేసు జీవితంలో ఏ ముఖ్యమైన సంఘటన జరిగింది?
첫째 되는 이와 같은 첫날에 예수의 그 사적 가운데 가장 중요한 어떤 일이 벌어졌습니까?
వారంలో మొదటి దినమందు పునరుత్థానము సంభవించెను.
부활이라는 이와 같은 그 문제가 첫째 날에 일어난 사건이 되겠습니다.
అయితే యేసు వారంలో ఏ రోజున పునరుత్థానమయ్యారని ఏ వివాదం లేకుండా సంఘాలన్నీ అంగీకరిస్తాయి?
그렇다면 오늘날 모든 교회가 어떤 이론이 없이 공통적으로 이해되는 이와 같은 내용으로 바로 예수님 부활이 일요일에 이루어졌다고 다 알고 있습니까?
ఆదివారమందు.
그리고 공통번역 성경에서 이 대목에 대해서는 일요일 이른 아침에라고 이렇게 표현되어 나옵니다.
ఆ భాగం న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ మరియు ఇతర వెర్షన్లలో ఆదివారం తెల్లవారుజామున అని వ్రాయబడింది. అది ఆదివారమందు జరిగినందున అది ఆదివారముగా వ్రాయబడెను.
일요일이기 때문에 일요일이라고 표현한 것입니다. 안식 후 첫날 새벽에라고 되어 있고 일요일 이른 아침에 이렇게 표현되어 있습니다.
నీ వర్షన్ వారంలో మొదటి దినమందు తెల్లవారుజామున అని సెలవిస్తుంది మరియు NLT version ఆదివారం తెల్లవారుజామున అని సెలవిస్తుంది.
그럼 틀림없이 첫째 날은 무슨 요일에 해당됩니까?
అయితే ఖచ్చితంగా వారంలో ఏ రోజు మొదటి రోజు?
오늘날 요일 제도상으로서는 반드시 일요일에 해당되겠습니다.
ఈనాటి క్యాలెండర్ విధానం ప్రకారం అది ఆదివారము.
첫째 날이 일요일이니까 일요일은 결코 안식일이 될 수가 없습니다.
వారంలో మొదటి దినము ఆదివారము కనుక ఆదివారము ఎన్నటికీ విశ్రాంతి దినము కానేరదు. అదెందుకు?
왜죠?
అది ఎందుకనగా విశ్రాంతి దినము ఏడవ దినము.
안식일은 일곱째 날이기 때문에 안식일이 절대 첫째 날이 될 수가 없습니다.
విశ్రాంతి దినము మొదటి దినము కానేరదు.
자, 그렇다면 예수님 당시에도 그 예수님을 믿었던 그런 사람들 과연 그 시대에 예수님의 가르침을 따라서 새 언약의 안식일을 지켰을까?
అయితే యేసు సమయంలో యేసును విశ్వసించిన ప్రజలు యేసు బోధనల ప్రకారం క్రొత్త నిబంధన యొక్క విశ్రాంతి దినమును ఆచరించారా? లూకా 23వ అధ్యాయం 54వ వచనము.
누가복음 23장 54절.
ఆ దినము సిద్ధపరచు దినము.
이 날은 예비일이요.
సిద్ధపాటు దినము అనగా విశ్రాంతి దినమునకు ముందు దినము.
예비일이라고 한다면 안식일 바로 전날이라는 뜻이 되겠습니다.
ఆ దినము సిద్ధపరచు దినము, విశ్రాంతి దినారంభము కావచ్చెను.
이날은 예비일이요. 안식일이 어떻다고요? 거의 되었더라.
అప్పుడు గలిలయ నుండి ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు వెంట వెళ్లి ఆ సమాధిని, ఆయన దేహము ఎలాగుంచబడెనో చూచి తిరిగి వెళ్లి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరచి ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉండిరి.
갈릴리에서 예수와 함께 온 여자들이 뒤를 쫓아 그 무덤과 그의 시체를 어떻게 둔 것을 보고 돌아와 향품과 향유를 예비하고 계명을 쫓아 안식일에 어떻게 했습니까?
ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమందు ఏమి చేశారు?
그 안식일을 지키는 이 장면을 성경에서는 무엇을 따라서 안식일에 들어갔다고 했습니까?
వారు దేనికి విధేయతగా విశ్రాంతి దినమందు విశ్రమించారు?
예, 계명을 쫓아 하는 것은 하나님께서 명하신 그 계명대로 행하더라고 했습니다.
ఆజ్ఞ చొప్పున అనగా దేవుని చేత ఇవ్వబడిన ఆజ్ఞల ప్రకారంగా అని అర్థం. అయితే 24వ అధ్యాయం 1వ వచనం ఇలా సెలవిస్తుంది.
그리고 24장 1절이 연결이 되어 있습니다.
ఆదివారమున తెల్లవారుచుండగా విశ్రాంతి దినమందు వారు దేవుని యొక్క ఆజ్ఞను ఆచరించారు.
안식 후 첫날, 안식일에 이와 같이 하나님 계명을 지키고 그 다음 안식일 후에 오는 그 첫날에 그 새벽에 안식일을 계명을 따라서 지켰던 그 여자들이 예비한 향품을 가지고 무덤에 가서 보니 무덤에서 굴려 옮겨온 것을 보고 들어가니 예수의 시체가 있지 않더라 하고 했습니다.
అప్పుడు వారంలో మొదటి దినమందు విశ్రాంతి దినము తర్వాత ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమును ఆచరించిన వారు సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొరలింపబడియుండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు.
자, 안식일 다 끝이 나고
విశ్రాంతి దినము ముగిసిన తర్వాత వారు వారంలో మొదటి దినమందు అనగా ఆదివారమందు సమాధి వద్దకు వెళ్లారు.
안식일 다음 날인 첫날 그 일요일에 그 무덤가에 가니까 이미 예수님께서 부활하신 그 장면을 24장에서는 묘사하고 있습니다.
మరియు యేసు అప్పటికే పునరుత్థానమయ్యారు. ఇది 24వ అధ్యాయంలో వ్రాయబడెను.
이 내용을 마가복음에서도 한번 찾아보도록 하겠습니다.
రండి అదే దృశ్యాన్ని మార్కు సువార్తలో చూద్దాం. మార్కు 16వ అధ్యాయం 9వ వచనము ఇలా సెలవిస్తుంది.
마가복음 16장 9절에 보시면 예수께서 안식 후 첫날 이른 아침에 살아나셨더라.
ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి
했습니다. 그럼 안식일 다음 날이면 안식일은 일곱째 날이고 일곱째 날 다음 날은 첫째 날입니다.
1వ వచనము విశ్రాంతి దినము ముగిసిందని సెలవిస్తుంది. మరియు ఇక్కడ అది వారంలో మొదటి దినమందు.
안식 후 첫날 이른 아침에 살아나셨더라, 즉 부활하셨더라 했습니다.
వారంలో మొదటి రోజు తెల్లవారుజామున యేసు లేచారు. యేసు పునరుత్థానమయ్యారు. వారంలో ఏ దినమందు యేసు పునరుత్థానమయ్యారు?
부활하신 날이 월요일이라고요.
ఆదివారము. వారంలో ఏ రోజు?
부활하신 날이 몇째 날이라고요?
మొదటి రోజు. ప్రతి ఒక్కరూ మొదటి దినము ఎన్నటికీ విశ్రాంతి దినము కాదు.
첫째 날은 절대 안식일이 아닙니다.
విశ్రాంతి దినము మరియు మొదటి దినము పూర్తిగా భిన్నమైనవి.
안식일과 첫째 날은 완전히 다르죠. 왜냐하면 지금 9절에서 주신 말씀과 같이 안식일 후에 오는 뭐라고 했습니까?
1వ వచనంలో విశ్రాంతి దినము ముగిసింది మరియు 9వ వచనంలో వారంలో మొదటి దినము వచ్చెను. కాబట్టి విశ్రాంతి దినము ఎన్నటికీ మొదటి దినము కానేరదు.
첫째 날로 되어 있기 때문에 절대 첫째 날을 이꼴 안식일은 될 수가 없습니다. 성경은 정확히 말씀하십니다.
దేవుడు ఏడవ దినమును విశ్రాంతి దినముగా నియమించారని పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా సెలవిస్తుంది.
일곱째 날 그날을 하나님께서 안식일로 정하시고 바로 첫째 날은 부활하신 날, 즉 일요일이라는 사실을 일깨워주고 있습니다.
మరియు యేసు వారంలో మొదటి దినమందు అనగా ఆదివారమందు పునరుత్థానమయ్యారు.
하나님을 섬긴다면 당연히 그 율례와 규례와 법도를 따라서 그 분부하신 명을 어떻게 해야 됩니까?
వారు దేవుణ్ణి ఆరాధించినట్లయితే వారు దేవుని నియమాలను మరియు విధులను గైకొనవలెను. వారు దేవుని ఆజ్ఞను గైకొనవలెను.
지켜야 되겠죠. 그래야 신령과 진리로서 우리 하나님께 예배하는 그러한 올바른 사람들이 될 수 있는 것입니다.
వారు అలా చేసినప్పుడు మాత్రమే వారు రక్షింపబడే పిల్లలుగా మారగలరు మరియు దేవుడిని ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే ప్రజలుగా మారగలరు.
예, 그래서 오늘 여러분과 저는 정말 참 해변가의 모래와 같이 많은 사람들 가운데 우리에게 허락된 이 구원이라는 것을 생각해 볼 때 이 구원의 은혜에 정말 감사드릴 수 있는 여러분과 제가 되어야 되겠습니다.
సముద్ర తీరమున ఇసుక వంటి లెక్కలేనన్ని ప్రజల మధ్యన మనకు రక్షణ అనుగ్రహించబడిందని మనం తలంచినప్పుడు దేవుని యొక్క కృప పట్ల మనం దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లించవలెను.
자, 이래서 우리 예수님께서 누가복음 4장에서도 이런 어떤 하나님의 그 축복이 담겨 있는 안식일이기 때문에 이 안식일의 주인됨을 스스로가 이렇게 공식화시켜 놓으신 장면이 있죠.
విశ్రాంతి దినము దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాలను కలిగియున్నది. లూకా సువార్త 4వ అధ్యాయము యేసు విశ్రాంతి దినమును దేవుని యొక్క అధికారిక దినముగా చేశారని మరియు తాను విశ్రాంతి దినమునకు ప్రభువు అని చెప్పారని సూచిస్తుంది.
누가복음 4장 16절의 말씀 보도록 합니다.
రండి లూకా 4వ అధ్యాయం 16వ వచనం చూద్దాం.
예수께서 그 자라나신 곳 나사렛에 이르사 안식일에, 안식일에는 몇째 날이라고 했습니까?
తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజమందిరములోనికి వెళ్ళి, వారంలో ఏ రోజు విశ్రాంతి దినము?
일곱째 날 자기 규례대로 회당에 들어가사 성경을 읽으려고 서시니 선지자 이사야의 글을 들어거늘 책을 펴서 이렇게 기록한 데를 찾으시니 주의 성령이 내게 임하셨으니 가난한 자에게 복음을 전하게 하려고 내게 기름을 부으시고 나를 보내사 포로된 자에게 자유를 눈먼 자에게 다시 보게 함을 전파하며 눌린 자를 자유케 하고 주의 은혜의 해를 전파하게 하려 하심이라 하였더라.
ఏడవ దినము. చదువుటకై నిలుచుండగా ప్రవక్తయైన యెషయా గ్రంథము ఆయన చేతికియ్యబడెను. ఆయన గ్రంథము విప్పగా, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డివారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు అని వ్రాయబడిన చోటు ఆయనకు దొరికెను.
책을 덮어 그 맡은 자에게 주시고 앉으시니 회당에 있는 자들이 다 주목하여 보더라 하였습니다.
ఆయన గ్రంథము చుట్టి పరిచారకునికిచ్చి కూర్చుండెను. సమాజమందిరములోనున్న వారందరూ ఆయనను తేరిచూడగా,
안식일 예배는 누구의 규례라고 했습니까?
విశ్రాంతి దినము ఎవరి వాడుక?
예수님께서 자신의 규례라고 이렇게 말씀을 하시고 안식일의 주인이라고까지 말씀을 했죠.
అది తన వాడుక అని యేసు చెప్పారు. మరియు ఆయన తాను విశ్రాంతి దినమునకు ప్రభువని కూడా చెప్పారు.
마태복음 12장 8절의 말씀 보겠습니다.
రండి మత్తయి 12వ అధ్యాయం 8వ వచనం చూద్దాం.
인자는 안식일에 뭐라고요?
కాగా మనుష్యకుమారుడు విశ్రాంతి దినమునకు ఏమిటి?
여기에서 인자는 누구를 뜻합니까?
ఇక్కడ మనుష్యకుమారుడు ఎవరు? యేసు.
예수님이 안식일의 주인이시고 우리 하나님이 주인이십니다.
యేసు విశ్రాంతి దినమునకు ప్రభువు. మన దేవుడు విశ్రాంతి దినమునకు ప్రభువయ్యున్నారు.
이래서 하나님을 올바르게 경배하고 신령과 또 진리로서 예배하는 이와 같은 사람들은 전부 안식일의 주인 되신 누구를 우리가 경외하고 따라야 되겠습니까?
మీరు ఆత్మతో మరియు సత్యముతో దేవుణ్ణి ఆరాధించినట్లయితే మీరు ఎవరిని ఆరాధించి వెంబడించవలెను? విశ్రాంతి దినము యొక్క ప్రభువు ఎవరు? మన దేవుడు.
안식일을 우리에게 허락하신 그 하나님을 경외하고 따르는 우리가 되어야 되겠습니다.
మనకు విశ్రాంతి దినమును అనుగ్రహించిన దేవుడిని మనం ఆరాధించి వెంబడించవలెను.
이렇게 하나님께서는 자기에게 예배하는 자들을 어떻게 한다고요?
ఈ విధంగా తనను ఆరాధించే వారిని దేవుడేమి చేయును?
찾으시느니라 했습니다.
ఆయన వెదుకును.
이런 자들이 결국 하나님께서 찾고 계시는 자녀들이라는 사실을 확인해 볼 수가 있겠습니다.
వారు దేవుడు కోరే ఆరాధికులు మరియు పిల్లలని మనం నిర్ధారించుకోవచ్చు.
예수님은 그래서 인자는 안식일에 뭐라고요?
కాబట్టి యేసు విశ్రాంతి దినమునకు ఏమిటి?
하나님은 일요일 첫째 날의 그 주인이 아니시라 안식일의 주인이라고 이렇게 분명하게 일깨워 주셨습니다.
తాను మొదటి దినమునకు ప్రభువు కాదని, విశ్రాంతి దినమునకు ప్రభువునని దేవుడు స్పష్టంగా చెప్పుచున్నారు.
자, 그래서 하나님께 속한 자들과 하나님께 속하지 않는 자들을 하나님께서는 다른 많은 어떤 내용을 가지고도 가리십니다만 이 안식일이라는 이 내용을 가지고도 우리에게 또 하나님의 백성이라는 사실을 입증해 주신 장면을 요한복음 우리 8장을 통해서 확인을 해보도록 합시다.
అనేక విషయాల ద్వారా, ప్రత్యేకముగా విశ్రాంతి దినము ద్వారా దేవునికి చెందిన వారిని మరియు చెందని వారిని దేవుడు వేరు చేయును. రండి యోహాను సువార్త 8వ అధ్యాయము వద్దకు వెళ్దాం మరియు తన ప్రజలెవరో దేవుడెలా నిరూపిస్తారో చూద్దాం.
요한복음 8장 45절의 말씀 보시면 내가 진리를 말함으로 너희가 나를 믿지 아니하는도다 하고 했습니다.
యోహాను 8వ అధ్యాయం 45వ వచనము ఇలా సెలవిస్తుంది, నేను సత్యమునే చెప్పుచున్నాను గనుక మీరు నన్ను నమ్మరు.
진리는 요한복음 17장 17절에 무엇이 진리라고 했습니까?
యోహాను 17వ అధ్యాయం 17వ వచనం ప్రకారం సత్యము ఏమిటి? ఇది నీ వాక్యమే సత్యము అని సెలవిస్తుంది.
하나님의 말씀은 진리로소이다 하고 분명하게 그렇게 말씀을 했습니다. 하나님의 말씀이 진리인데 진리를 말함으로 너희가 나를 믿지 않는다.
దేవుని వాక్యము సత్యము, కాని యేసు సత్యము చెప్పినందున వారు యేసును విశ్వసించలేదని యేసు చెప్పారు.
46절의 말씀 보시면 너희 중엔 누가 나를 죄로 지었다겠느냐?
46వ వచనము, నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును?
내가 진리를 말함에 어찌 나를 믿지 아니하느냐?
నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు?
하나님께 속한 자는 하나님의 말씀을 어떻게 한다고요?
ఏమిటి? దేవుని సంబంధియైనవాడు దేవుని మాటలు వినును, ఎందుకనగా దేవుని వాక్యము సత్యము.
하나님께 속한 자는 전부 하나님의 말씀을 듣습니다. 하나님의 말씀이 진리이기 때문이죠. 네. 그래서 신령과 진리로 예배하는 그 하나님께 예배드리는 그 사람들을 하나님께서는 찾고 계신다고 하셨는데 그 하나님께 속한 자는 하나님의 말씀을 듣나니 너희가 듣지 아니함은 하나님께 어떻게 하기 때문이라고요?
దేవుణ్ణి ఆత్మతో మరియు సత్యముతో ఆరాధించే ప్రజలను దేవుడు వెదుకును. దేవుని సంబంధి అయినవాడు దేవుని మాటలు వినును. మీరు దేవుని సంబంధులు కారు గనుకనే మీరు వినరని చెప్పెను. ఏమిటి?
속하지 아니하기 때문이라고 했습니다.
మీరు చేయరు.
예, 오늘날 우리가 지금 신앙의 어떤 그 관점에서 어디가 과연 하나님께 속한 곳이고 어떤 곳이 하나님께 속하지 않는 것인지 다른 것은 우리가 다 차치하고라도 안식일이라는 이 한 가지의 어떤 내용만 확인해 보더라도 우리는 안식일의 주인 되신 하나님 안에 있는 하나님의 자녀들입니다.
ఏ సంఘము దేవునికి చెందినది మరియు ఏ సంఘము దేవునికి చెందదు? సమస్తమును ప్రక్కన పెట్టి మనం విశ్రాంతి దినము అనే ఒకే ఒక్క విషయం గురించి ఆలోచించినప్పుడు మనం విశ్రాంతి దినమునకు ప్రభువైన దేవునికి చెందిన దేవుని పిల్లలమని స్పష్టమవుతుంది.
그래서 주신 말씀이 하나님께 속한 자는 하나님의 말씀을 듣지만 너희가 하나님의 말씀을 따르지 않고 순종치 않고 수종하지 않는 이유가 있다면 너희가 하나님께 속한 자가 아니기 때문에 그렇다고 이렇게 집어서 말씀 주셨습니다.
దేవునికి చెందినవారు దేవుడు చెప్పినది వింటారని దేవుడు సూచించారు. మరియు వారు దేవుని వాక్యమును పాటించకపోవడానికి కారణం వారు దేవునికి చెందినవారు కాదు. ఆయన వాక్యము ఆ గురుతుపై ఉండెను.
이 이상 더 어떤 확실한 증거가 어디 있습니까?
మనకు ఇంకా ఏమి అవసరము? ఈ వచనంతో దేవుడు తీర్పు తీర్చారు మరియు రక్షింపబడేవారిని శిక్షించబడేవారి నుండి వేరు చేశారు.
하나님께서 이미 판단하시고 심판하시고 또 구원받을 자와 정죄할 자를 이미 이 말씀을 통해서 나눠 놓으셨는데 누가 이 말씀을 번복할 수 있겠으며 더할 수 있겠으며 뺄 수가 있겠습니까?
వాక్యమును ఎవరు ఎదిరించగలరు మరియు దాని నుండి ఏదైనా కలపడానికి లేదా తీసివేయడానికి ఎవరు ధైర్యం చేస్తారు?
아니 그렇습니까? 예, 요한일서 5장에서도 주신 동일한 것의 말씀을 확인해 보도록 합시다.
రండి దీనిని మరలా నిర్ధారించుకునుటకు 1 యోహాను 5వ అధ్యాయము వద్దకు వెళ్దాం. 1 యోహాను 5వ అధ్యాయం 18వ వచనము ఇలా సెలవిస్తుంది: దేవుని మూలముగా పుట్టియున్నవాడెవడునూ పాపము చేయడని ఎరుగుదుము.
요한일서 5장 18절의 말씀 보시면 하나님께로서 난 자마다 범죄치 아니하는 줄을 우리가 아노라. 하나님께로서 나신 자가 저를 지키시니 악한 자가 저를 만지지도 못하느니 또 아는 것은 우리는 하나님께 어떻게 했다고 했습니까?
దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకునను గనుక దుష్టుడు వాని ముట్టడు. మనము ఏమిటి? దేవుని సంబంధులమనియు.
하나님께 속한 자는 누구의 말씀을 듣는다고 했습니까?
దేవునికి చెందినవారు ఎవరి మాటలు వింటారు? వారు దేవుని వాక్యము వింటారు. అయితే వారు దేవుని మాట వినకపోవడానికి కారణము ఏమిటి?
하나님의 말씀을 듣고 너희가 듣지 않는 이유는 어디에 있다고 했습니까?
ఎందుకనగా వారు దేవునికి చెందినవారు కారు అని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది.
하나님께 속하지 아니하였기 때문이라고 했는데 지금 요한일서 5장 19절에서 이 두 내용을 분명하게 이렇게 하나님께서 나누어 놓으셨습니다.
1 యోహాను 5వ అధ్యాయం 19వ వచనంలో దేవుడు స్పష్టంగా ఈ ఇరువురి మధ్యన తేడాను గుర్తించును.
아는 것은 우리는 하나님께 속하고 온 세상은 누구에게 속했다고요?
మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు ఎవరి నియంత్రణలో దుష్టునియందున్నదనియు ఎరుగుదుము.
악한 자, 그 사단에게 속해 있더라고 했습니다.
సాతాను.
그 다음 20절입니다.
20వ వచనము.
또 아는 것은 하나님의 아들이 이르러 우리에게 지각을 주사 우리로 참된 자를 알게 하신 것과 또 우리가 참된 자 곧 그의 아들 예수 그리스도 안에 있는 것이니 그는 참 하나님이시요 영생이시라 이렇게 성경은 우리에게 말하고 있습니다.
మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టునియందున్నదనియు ఎరుగుదుము. మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకమనుగ్రహించియున్నాడని ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతునియందున్నాము. ఆయనే నిజమైన దేవుడును నిత్యజీవమునై ఉన్నాడు.
온 세상은 악한 자에 다 처해 있다.
సర్వలోకము దుష్టుని నియంత్రణలో ఉన్నది.
영문 성경에는 우리는 하나님의 자녀이고 온 세상은 어떠하다고요?
మనం దేవుని పిల్లలము, కాని లోకమంతా దుష్టుడైన సాతాను నియంత్రణలో ఉన్నది.
사단의 컨트롤 아래 놓여 있더라. 예, 우리가 이런 장면들 하나하나를 바라보게 될 때 왜 우리 주위의 수많은 교회들이 같은 성경을 보면서 안식일을 이와 같이 등한히 여길까?
మన వలెనే అదే పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేసినప్పటికీ మన చుట్టూ ఉన్న అనేక సంఘాలు విశ్రాంతి దినమును ఎందుకు నిర్లక్ష్యపరుస్తాయో మీకు ఆసక్తిగా ఉండియుండవచ్చు.
또 지키지 않을까?
వారెందుకు విశ్రాంతి దినమును ఆచరించకుండా దేవుణ్ణి ఆరాధిస్తున్నామని చెప్పుకుంటారు?
그러면서도 하나님께 예배한다고 이렇게 얘기하면서 세상은 그 예배가 어디에 올려지는 예배인가 분명히 아시고 하나님께서 찾고 계시는 백성들은 신령과 진리로서 하나님께 예배하는 자들을 찾고 계시더라고 했습니다.
పరిశుద్ధ గ్రంథం యొక్క అనేక వచనాల ద్వారా వారు ఎవరిని ఆరాధిస్తారో ఇప్పుడు మనం అర్థం చేసుకున్నాము. మనం దీని గురించి తెలుసుకోవలెను. తనను ఆత్మతో మరియు సత్యముతో ఆరాధించే తన ప్రజలను దేవుడు వెదకుచున్నారు.
자, 이런 사람들이 결국 하나님의 뜻을 행하는 자들로 천국 구원에 나아갈 수 있는 자들이라고 이렇게 말씀을 주셨기 때문에 얼마나 참 감사합니까?
వారే దేవుని చిత్తాన్ని సాధన చేసే ప్రజలు. వారు మాత్రమే పరలోక రాజ్యాన్ని చేరుకోగలరు. కాబట్టి మనమెంత కృతజ్ఞులం!
안식일 하나를 제대로 깨닫고 제대로 알았다는 이것이 아니죠.
కేవలం మనం విశ్రాంతి దినమును నేర్చుకుని దానిని గ్రహించి దానిని ఆచరిస్తాము.
예, 우리에게 이 안식일을 주셨다는 것, 안식일이 토요일이다 하는 요것만 우리가 아는 것으로 끝낼 것이 아니고 이것을 알게 하기까지 십자가의 그 고통을 감수하시면서도 이 모든 것을 일깨워 주시고 가르침을 주시고 천국길을 열어주신 것에 대해서 정말 아버지 어머니께 날마다 우리가 하루에 100번도 감사하고 1000번도 감사를 또 드려야.
దేవుడు మనకు విశ్రాంతి దినమును ఇచ్చారు. విశ్రాంతి దినము శనివారమని మనం తెలుసుకున్నందున మనం తండ్రి మరియు తల్లికి రోజుకు వందల మరియు 1000 మార్ల కంటే ఎక్కువగా కృతజ్ఞతలు చెల్లించవలెను. సిలువపై వేదనను సహిస్తూ మనకు అన్ని బోధనలపై జ్ఞానోదయం కలిగించినందుకు మరియు పరలోక రాజ్యానికి మార్గాన్ని తెరిచినందుకు ధన్యవాదాలు.
될 것 같습니다. 우리 요한복음 10장 25절의 말씀 함께 보도록 하겠습니다.
రండి యోహాను 10వ అధ్యాయం 25వ వచనం చూద్దాం.
예수께서 대답하시되 내가 너희에게 말하였으되 믿지 아니하는도다.
అందుకు యేసు, మీతో చెప్పితినిగాని మీరు నమ్మరు. నేను నా తండ్రి నామమందు చేయుచున్న క్రియలు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి.
내가 내 아버지의 이름으로 행하는 일들이 나를 증거하는 것이거늘 너희가 내 양이 아니므로 믿지 아니하는도다.
అయితే మీరు నా గొడ్డేళ్లలో చేరినవారు కారు గనుక మీరు నమ్మరు. నా గొడ్లెలు నా స్వరము.
내 양은 어떻게 한다고 했습니까?
ఏమిటి?
특성이 있습니다.
దేవుని గొడ్డేలు ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉంటాయి.
하늘 우리 천국 구원받을 백성들은 하나님의 음성을 들을 줄 압니다.
వారు దేవుని స్వరాన్ని వింటారు.
나는 저희를 알고 저희는 나를 어떻게 한다고요?
నేను వాటి నెరుగుదును, అవి నన్ను వెంబడించును. వారు ఎవరిని వెంబడిస్తారు?
예, 반드시 그렇게 따르도록 되어 있다.
వారు దేవుణ్ణి వెంబడిస్తారు. అది వారి స్వభావంలో ఉన్నది. వారు దేవుడిని వెంబడిస్తారు ఎందుకనగా వారికి తమ కాపరి స్వరము తెలుసు.
목자의 음성을 알기 때문에 오늘 안식일을 기억하여 거룩히 지키라는 것은 이게 하나님의 음성입니다.
విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకునుడి. ఇది మన దేవుని యొక్క స్వరము.
문자로 기록된 내용을 제가 대신 예언을 하고 있긴 합니다만 전부가 우리 하나님의 음성을 문자화시켜 놓은 것이 성경 아니겠습니까, 여러분?
పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన విషయాల కొరకు నేను మాట్లాడుచున్నాను. పరిశుద్ధ గ్రంథము అనునది దేవుని వాక్యముల యొక్క సాహిత్యము.
네. 하나님의 말씀은 진리입니다.
ప్రతి ఒక్కరూ
이 진리를 가지고 하나님께 경배하고 하나님께 예배하는 그런 자녀들을 찾고자 이 땅에 오신 것이죠.
దేవుని వాక్యము సత్యము. ఈ సత్యములో తనను ఆరాధించే తన పిల్లలను కనుగొనుటకు దేవుడు భూమిపైకి వచ్చారు.
해변가에 70억이나 되는 수많은 종류의 어떤 그런 사람들이 다 있습니다만 그 가운데서도 하나님의 그 계명, 율례와 법도를 소중히 여기고 하나님께서 허락하신 모든 말씀은 아무리 사소하고 작은 것이라도 귀히 여길 줄 아는, 하나님의 음성을 알아들을 줄 아는 이런 양들을, 그런 자녀들을 찾기 위해서 이 땅에 오셨다고 했습니다.
ప్రపంచంలోని 7 బిలియన్ల ప్రజలలో తన పిల్లలను కనుగొనుటకు దేవుడు ఈ భూమిపైకి వచ్చారు. దేవుని యొక్క పిల్లలు దేవుని ఆజ్ఞలను, నియమాలను మరియు కట్టడలను గౌరవిస్తారు. అది చిన్నదైనప్పటికీ అది దేవుని నుండి వచ్చినట్లయితే వారు దేవుని యొక్క ప్రతి మాటకు విలువ ఇస్తారు. వారు దేవుని స్వరాన్ని వినే గొడ్లెలు. దేవుడు ఈ విధమైన ప్రజలను వెదుకును. మన ఎడల దేవుని యొక్క ప్రేమ అనునది మనం ఈరోజు ఆచరిస్తున్న విశ్రాంతి దినములో రూపొందించబడెను.
오늘 우리에게 주신 하나님의 그 사랑이 안식일로 표현이 되고 안식일로 구현되어 있습니다.
మన నిత్య దేవుడైన ఎలోహిం ఇప్పుడు మనలను విశ్రాంతి దినము ద్వారా పరలోక రాజ్యమునకు నడిపించుచున్నారు.
안식일 그 진리를 통해서 천국으로 인도해 주신 영원하신 엘로힘 하나님, 우리 아버지 안상 새 예루살렘 하늘을 오늘도 이 시간을 통해서 더 많은 감사와 찬양을 돌리도록 합시다.
రండి ఈరోజు పరలోక తండ్రి అన్ సాంగ్ హోంగ్ గారికి మరియు నూతన యెరూషలేము పరలోకపు తల్లికి మరింత కృతజ్ఞతలు, స్తుతి మరియు మహిమ చెల్లిద్దాం.
네, 말씀 마치도록 하겠습니다.
ఇంతటితో నేను ముగించాలనుకుంటున్నాను.
감사합니다.
చాలా ధన్యవాదములు.